రాష్ట్రంలోని చెరువులు, కుంటలు FTL నిర్ధారణకు అభ్యంతరాలు అడ్డంకికావని హైకోర్టు తేల్చి చెప్పింది. FTL నిర్ధారణ సమయంలో పట్టా భూములై ముంపునకు గురైతే పరిహారానికి అర్హమైనవని పేర్కొంది. అంతేగాని నీటిపారుదల చట్టం కింద చేపట్టే పనులపై ఎలాంటి క్లెయిం చేయడానికి వీల్లేదని స్పష్టం చేసింది. చెరువుల ఆక్రమణలను తొలగించే అధికారం రెవెన్యూ, నీటిపారుదల శాఖల అధికారులకు ఉందని, చెరువు శిఖం భూములు, బఫర్ జోన్, ట్యాంక్ బండ్లను క్రమబద్ధీకరించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదని తెలిపింది. ఆ భూములకు పట్టాలు జారీ చేయరాదని, ఒకవేళ పట్టా ఉన్నా పరిహారం పొందడం మినహా మరో అవకాశం లేదని స్పష్టం చేసింది. రంగారెడ్డి జిల్లా అంబీరు చెరువును FTL పరిధి నుంచి తప్పించాలంటూ ఏప్రిల్ 4న ఇచ్చిన వినతి పత్రాన్ని పరిశీలించేలా ఆదేశాలు ఇవ్వాలంటూ Shri Sai cooperative housing society limited దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు విచారణ చేసింది. బాచుపల్లి సర్వే నంబర్ 171లోని భూమి 2018 నాటి సర్వే ప్రకారం FTL పరిధిలోకి రాదని పిటిషనర్ వాదించారు. 1981లో ఏర్పాటైన సొసైటీ సర్వే నంబర్ 171, 175లో 10 ఎకరాలు కొనుగోలు చేయగా అధికారులు FTL పరిధిని నిర్ధారిస్తూ ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేశారని పేర్కొన్నారు. FTL ప్రాథమిక నోటిఫికేషన్ జారీకి ముందు అభ్యంతరాలు ఆహ్వానించగా సొసైటీ స్పందించలేదని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు వివరించారు. వాదనలు విన్న న్యాయమూర్తి ఇప్పటివరకు అభ్యంతరాలు సమర్పించకపోతే వెంటనే సమర్పించాలని కోర్టు ఆదేశించింది. 6 వారాల్లోగా తగిన ఉత్తర్వులు జారీ చేయాలని అధికారులను ఆదేశిస్తూ పిటిషన్పై విచారణ ముగించింది.